ప్రభుత్వం ఇరవై రెండు ల్యాండ్ క్రీజర్లను కొనుగోలు చేసి విజయవాడలో దాచుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కల్వకుంట్ల కవిత తీవ్రంగా స్పందించారు గత పదేళ్లుగా తమకు ఇంత సెక్యూరిటీ కావాలని తాము ఎప్పుడూ కోరుకోలేదన్నారు ఇంటెలిజెన్స్ పోలీసులు మాత్రమే సెక్యూరిటీ అంశాలను చూసుకుంటున్నారని చెప్పారు సెక్యూరిటీకి సంబంధించి బడ్జెట్ ఉంటుంది దానిని భద్రతా సిబ్బంది చూసుకుంటుందన్నారు కానీ సెక్యూరిటీ అంశాన్ని పెద్దదిగా చేయడం సరికాదన్నారు మేమేదో రహస్యంగా విజయవాడలో దాచుకున్నట్లు చెప్పడం ఏంటి అని ఆమె ప్రశ్నించారు బుల్లెట్ ప్రూఫ్ కాలను తాము ఏదో విజయవాడలో దాచుకున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం వారి గౌరవాన్ని తగ్గిస్తుందని వ్యాఖ్యానించారు ముఖ్యమంత్రి భద్రత ప్రోటోకాల్ను సెక్యూరిటీ వింగ్ చూసుకుంటుందన్నారు ఇందులో రాజకీయ నాయకుల జోక్యం ఉండదన్నారు దయచేసి అందరు గమనించాలే గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా మా కిన్ని కార్లు కావాలో ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరరు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదేవిధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వయన్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టు ఉన్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పరు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటి ఉంటాయి మరి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేళ్లుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళో పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దానిలో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడటం ఏదో సీక్రెట్గా విజయవాడలో దాచుకున్నాం అవి ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడ దాచి పెడతారో ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్లీ ఆడ తయారైతుంది అదే అంటున్నా కదా మనకి ఏం తెలిసి పాడే పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్ గా దాన్ని పెద్ద ఇష్యూ చేసి అదేదో దాచుకున్నామన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు అల్టిమేట్లీ ప్రోటోకాల్ ఆఫ్ ఎనీ సీఎం ఇస్ డిసైడెడ్ బై ది సెక్యూరిటీ వింగ్ అండ్ ఇంటెలిజెన్స్ అండ్ ద పోలీస్